Tollywood senior hero megastar Chiranjeevi గారిని త్వరలోనే కొత్త పాత్రలో చూడబోతున్నామా? త్వరలోనే ఆయన మళ్ళీ పొలిటికల్ బాట పట్టున్నారంటే సోషల్ మీడియాలో అవుననే సమాధానం వస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే. ప్రస్తుతం Megastar Chiranjeevi గారు రాజకీయాలు పక్కన పెట్టేసి వరుస సినిమాలతో దూసుకెళ్తున్నారు. గత కొన్నేళ్లుగా రాజకీయాలకు దూరంగా ఉన్న Chiranjeevi గారిని మళ్ళీ రాజకీయ తెరపైకి తీసుకొచ్చే ప్రయత్నం జరుగుతుందని తెలుస్తోంది. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం ఇటీవల గన్నవరం ఎయిర్పోర్టు సమీపంలోని కేసరపల్లిలో ఘనంగా జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రధాని Narendra Modi గారు హాజరైన విషయం విదితమే. అలాగే వివిధ రంగాలకు చెందిన పలువురు ప్రముఖులు కూడా చిరు సైతం వెళ్ళిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే ఈ కార్యక్రమంలో మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత మోడీని తన అన్నయ్య దగ్గరకు తీసుకెళ్లిన విషయం మనకందరికీ తెలిసిందే. అప్పట్లో ఆ సీన్ వైరల్గా మారిన విషయం తెలిసిందే. ఇక ఇదిలా ఉండగా Megastar Chiranjeevi గారికి తాజాగా మోడీ గారు కాల్ చేశారట. ప్రెస్ న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా రాజ్యసభ సీటు గురించి ఇరువురు మాట్లాడుకున్నారట. ప్రెస్ న్యూస్ తెగ వైరల్ అవుతోంది. దీనిపై అధికార ప్రకటన రావాల్సి ఉంది. కాకపోతే ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కూటమి గ్రాండ్ విక్టరీ కొట్టి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. ఈ నేపథ్యంలోనే Chiranjeevi గారు రాజ్యసభకు పంపడం ద్వారా ఆంధ్రప్రదేశ్లో మరింత మైలేజ్ని అందుకోవాలని బీజేపీ భావిస్తున్నట్లు సమాచారం అందుతోంది. అందులో భాగంగానే Chiranjeevi గారిని రాజ్యసభ సీటు ఆఫర్ చేస్తున్న వార్తలు గుప్పమంటున్నాయి. దీంతో తాజాగా మోడీ గారు కాల్ చేయడంతో ఈ వార్త తెగ వైరల్గా మారింది.